యష్మి మణికంఠను టార్గెట్ చేస్తుంది అని నాకు ఈ ప్రోమో చూస్తుంటేనే అర్థమవుతుంది. యష్మి ఇంతలా మణికంఠను ఎందుకు టార్గెట్ చేస్తుందో తనకైనా అర్థమవుతుందో లేదో. ఈ రోజు ఈ ప్రోమో ఏంటంటే, మీకు బాగా నిద్ర వస్తున్నట్లుంది, లాలిపాట ఏమైనా పాడమంటారా అని బిగ్ బాస్ హౌస్ మేట్స్ను అడుగుతారు. ఒకసారి కన్ఫ్యూజన్ రూమ్కి రమ్మని అందరినీ బిగ్ బాస్ ఒక్కొక్కరిని పిలుస్తూ ఉంటారు. మిగతా house mates Bigg Boss secret టాస్క్లు ఏమైనా పెడుతున్నారా అని ఆలోచిస్తూ ఉంటారు. మీకు నచ్చిన హౌస్ మేట్స్ ఎవరు చెప్పమని యష్మిని బిగ్ బాస్ అడగ్గా ఇద్దరున్నారు అని యష్మి సమాధానం చెబుతుంది. కన్ఫెషన్ రూమ్లో జరిగేది లివింగ్ ఏరియాలో ఉన్నటువంటి టీవీలో మిగిలిన ఇంటి సభ్యులు చూస్తూ ఉంటారు. ఇది చూసిన హౌస్ మేట్స్ పృథ్వీ, ప్రేరణ పేర్లు చెబుతుంది యష్మి అనుకుంటే నిఖిల్, పృథ్వీ అని చెబుతుంది యష్మి. హౌస్ మేట్స్ ఇక నవ్వుకుంటారు. మణికంఠను కూడా పిలుస్తారు. మీకు ఈ హౌస్లో ఎవరంటే ఇష్టం అని అంటారు మణికంఠని. దీనికి సమాధానంగా నబీల్ పేరు చెప్తాడు మణికంఠ. నెక్స్ట్ నామినేషన్స్లో నువ్వే ఉంటావు నబీల్ అని నైనిక అంటుంది. హౌస్ మేట్స్ మొత్తం నవ్వుకుంటారు. ఇంతలో పృథ్వీని పిలుస్తారు. పృథ్వీ, మీకు హౌస్లో ఎవరంటే ఇష్టం అని అంటే నిఖిల్ పేరు చెబుతాడు. ఇంకెవరి పేరైనా మర్చిపోయారా అని బిగ్ బాస్ పృథ్వీని అడగ్గా విష్ణు బిగ్ బాస్ అంటాడు. ఇది చూసిన విష్ణు రాని చెప్తా నీ పని అంటూ నవ్వుతుంది పృథ్వీని చూసి. కన్ఫెషన్ రూమ్కి వెళ్ళిన ప్రతి హౌస్ మేట్ ఎదురుగా టేబుల్ మీద ఉన్న రెడ్ క్లాత్ని తీసి 2 ఆప్షన్స్ ఇచ్చి ఇంటి నుండి వారి కోసం పంపిన ఇంటి వంట, దీనితో పాటు ఒక లెటర్ కూడా ఉంటుంది అని చెప్తారు బిగ్ బాస్. యష్మి టైం వచ్చినప్పుడు మణికంఠ వైఫ్ మణికంఠ కోసం చేసిన ఇంటి వంట మరియు లెటర్, నిఖిల్ వాళ్ళ మదర్ పంపిన వంట మరియు లెటర్ ఉన్నాయి. వీరిద్దరిలో ఎవరికి వారు పంపిన ఇంటి వంటను మరియు లెటర్ను అందిస్తారు అని బిగ్ బాస్ అడిగితే నిఖిల్కి ఇస్తాను యష్మి అని యష్మి సమాధానం చెబుతుంది. మణికంఠ గురించి ఏమీ ఆలోచించాలి అనిపించట్లేదా అంటారు బిగ్ బాస్. కానీ యష్మి నిఖిల్కి మాత్రమే ఇస్తాను అని చెప్తుంది. మరోవైపు మణికంఠ ఓవర్ థింకింగ్ చేస్తాడు. ప్రియా ఇండియాకి ఎందుకు వచ్చిందో తెలియదు, షో వల్ల ఏమైనా అయ్యి ఉంటుందా అని బాధపడుతూ ఉంటాడు. యష్మి మణికంఠను టార్గెట్ చేసింది అని మీరు అనుకుంటున్నారా? మీరు అనుకుంటే కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.